మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఇక్కడ ఒకటి మనమే. పార్టీలు అన్నాక గెలవచ్చు, ఓడవచ్చు. ప్రతి సంప్రదాయంగా ఎవరైనా ఏదైనా ఇక్కడ ఒక ఆటలో
ఉండు.
ఇక్కడ ఒక ఆటలో మనం పాల్గొన్నామంటే గెలవచ్చు, ఓడవచ్చు, అది వేరే విషయం. ఇవాళ ఇంకో ప్రభుత్వం రావచ్చు, లేదా మళ్ళీ అంటే 4 కరెక్ట్గా ఇక్కడ 29లో మళ్ళీ ఇంకో ప్రభుత్వం రావచ్చు. ఏదైనా పేదవాళ్ళకి చేస్తే అది మేలు. కాకపోతే ఇక్కడ ఇవాళ ఇక్కడ జగన్ ఓడిపోయాడు, ఓకే కాదన్నాం మనం. దాన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేసి వాడెంత ఈడెంత అని అసలు అట్టాటి మాటలు రాకూడదు. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ కులస్తులను కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇవాళ గెలవచ్చు, రేపు పొద్దున ఓడిపోతే మీకు ఎట్టుండిద్ది వ్యవహారం? ఇక్కడ దాన్ని ఆలోచించుకోండి. ఏదైనా ప్రభుత్వంలో ఇప్పుడు వాళ్ళు వచ్చారు, టీడీపీ ప్రభుత్వం వచ్చింది బాగానే. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఇక్కడ పథకాలు అవన్నీ రేపు 5 సంవత్సరాల్లో అంటే అమలయ్యేటట్టు మీరు ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు చూడండి. అది.